వేసవి వచ్చిందంటే వేడిమి నుండి ఉపశమనం పొందటానికి ప్రధానంగా అందరూ ఇష్టపడే పండు పుచ్చకాయ. పుచ్చకాయలో అనేక రకాల పోషకాలు, విటమిన్స్ ఉండటమే కాక 90% నీరు ఉంటుంది. దీనివల్ల దాహం తీరుతుంది. సాంప్రదాయ పంటలకు భిన్నంగా పంట మార్పిడి అవలంబిస్తూ పుచ్చకాయను సాగు చేస్తూ లాభాలు గడిస్తూ ఇతర రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు జగిత్యాల జిల్లాకు చెందిన కొందరు ఆదర్శ రైతులు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. తక్కువ పెట్టుబడితో అరుదైన రకాల పుచ్చకాయ పంటలు సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు జగిత్యాల జిల్లాకు చెందిన రైతులు. వేసవిలో అధిక డిమాండ్ ఉండే వాటర్ మెలన్ పంటలు పండిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. బెంగళూరు నుంచి సరికొత్త సీడ్స్ తెప్పించి కలర్ పుచ్చకాయలు సాగు చేస్తున్నారు. వీటిని స్థానికులతో పాటు పొరుగు జిల్లాల నుంచి వచ్చి మరీ కొనుగోలు చేస్తున్నారు. సాంప్రదాయ పంటల వల్ల నష్టాలు వస్తున్నాయని గ్రహించిన రైతులు భిన్నంగా ఆలోచించి కాలానికి అనుగుణంగా డిమాండ్ ఉన్న పుచ్చకాయ సాగు చేస్తూ లాభాలు పొందుతున్నారు. కాగా ఈ రైతులు పుచ్చకాయ పంట దిగుబడి ఒకేసారి వచ్చేలా కాకుండా ఒక్కొక్కరికి పంటకు 10 నుంచి 15 రోజుల సమయం ఉండే విధంగా చూసుకుంటూ వారి మధ్య పోటీ లేకుండా పుచ్చకాయలను విక్రయిస్తున్నారు. పంటను మధ్య దళారులకు అమ్మకుండా స్థానికంగా జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి పట్టణాలతో పాటు గ్రామాల్లో వారి సొంత వాహనాల్లో తీసుకెళ్లి వినియోగదారులకు అమ్ముతున్నారు. దీనివల్ల వినియోగదారులకు తక్కువ ధరకు లభించడమే కాక రైతుకు మేలు జరుగుతుంది. దూర ప్రాంతాలకు వెళ్లి అమ్ముకునే ఖర్చులు తగ్గడంతో పాటు స్థానికంగా అమ్ముకుంటూ లాభాలు పొందుతున్నారు. ఈ సందర్భంగా రైతులు రామిరెడ్డి, తిరుపతి, వెంకటేష్ దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ వేసవి కాలంలో డిమాండ్ ఉన్న వివిధ రకాల పుచ్చకాయలను పండిస్తున్నామని తెలిపారు. కాలానికి అనుగుణంగా పంటలు పండించడం వల్ల రైతుకు మేలు జరుగుతుందని అన్నారు. పుచ్చకాయలను దళారులకు అమ్మకుండా స్థానికంగా జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి పట్టణాలలో స్వయంగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు.
ఈ ఎండాకాలం మస్క్ మిలన్, వాటర్ మిలన్, దోస ఈ నానా రకాలుగా సాగు చేసి ఈ వాటర్ మిలన్లో కూడా రంగురంగులు, లోపట ఎల్లో, బయట ఎల్లో, లోపట రెడ్, బయట ఎల్లో, ఇట్లా రకరకాలుగా పండించి తినేవారికి కూడా ఆకర్షణగా ఉంటుంది. మరి అది మేము ఒక వెండర్కు సప్లై చేయకుండా మేముగా రైతుగానే ఇక్కడే మేము ఉండి అమ్ముకుంటున్నాం.
మేము పుచ్చకాయ పండిస్తున్నాము. ఇది మా ఓను. మేము దళారులకు ఇవ్వకుండా మా ఓనుగా పండించి రైతు టు కస్టమర్ అన్నట్టు ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మాకు లాభం, వాళ్ళకు లాభం, కొనుక్కోబోయేటోళ్ళకు కూడా. అందుకని మేము రైతులుగా మా మాల్ను మేమే అమ్ముకోవడం జరుగుతుంది.
సీజన్లతో సంబంధం లేకుండా పండే పుచ్చకాయలను ప్రజలు ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. వేసవి కాలంలో వీటికి మంచి డిమాండ్ ఉండటంతో రైతులకు మంచి లాభాలు తెచ్చిపెడుతోంది.
నేను ఈ పుచ్చకాయ వండి కాబట్టి 5 సంవత్సరాలు అవుతుంది. ఒక టీమ్గా ఏర్పడి రైతులం అందరం కలిసి స్టెప్ బై స్టెప్ ఒకరికొకరి పోటీ కాకుండా ఒకరు అయిపోయిన తర్వాత ఒకళ్ళు రావాలి. సమ్మర్ మొత్తం వర్షాలు కొట్టేదాకా అమ్మాలని సిద్ధాంతంతో డైరెక్ట్గా రైతుకు టు కస్టమర్ సిద్ధాంతంతోనే ఇటు మాకు లాభం ఉంటుంది, అటు కొన్న కస్టమర్లకు లాభం ఉంటుంది అని అట్లా అమ్ముతున్నాం.
Bureau report, Doordarshan news.